ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల నలభై నాలుగవ నామం, ఐదక్షరాల నామం జ్ఞాన విగ్రహ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం జ్ఞాన విగ్రహాయై నమః అని చెప్పుకోవాలి. జ్ఞానమే మూర్తి స్వరూపంగా కలిగినటువంటి విగ్రహం ammavaaru జ్ఞాన విగ్రహ. జ్ఞానం యొక్క సాకార స్వరూపం. జ్ఞానమేవ పరం బ్రహ్మ జ్ఞానం బంధాయ చేష్యతే జ్ఞానాత్మకం ఇదం విశ్వం న జ్ఞానాద్విద్యతే పరా విద్యా విద్యేతి మైత్రేయ జ్ఞానమేవోపధారయ అని చెప్పి జ్ఞానమే పరబ్రహ్మం, జ్ఞానమే బంధాన్ని కలిగిస్తుంది. ఈ జగమంతా కూడా జ్ఞానాత్మకమే, జ్ఞానం కంటే రెండవది గొప్పది అనేది లేదు. మైత్రేయ, ఇది జ్ఞానం యొక్క స్వరూపం అని చెప్పి విష్ణు పురాణంలో పరాశరోక్తి. పరమాత్మ అనేటువంటి అర్థంలో జ్ఞానం అనే పదం చెప్పబడింది. విశ్వమంతా కూడా జ్ఞానరూపంగా వ్యాపించింది కనుక అమ్మ జ్ఞాన విగ్రహ. సాధారణంగా డబ్బు కలవారు, తెలివి కలవారు, అందాన్ని కలిగిన వారు అంటూ వాటి వాటిని కలిగి ఉన్నటువంటి వాళ్ళ విధంగా చెప్పుకుంటూ ఉంటారు. కలిగి ఉండటం అంటే మిగిలినతో పాటు మిగిలిన వాటితో పాటు ఇది కూడా వారిలో ఒకటిగా ఉండటం. తెలివి కలవారు అనుకో, తెలివి కలవారు అంటే మిగిలిన గుణగణాలతో పాటు ఈ తెలివి కూడా వారిలో కలిసి ఉంటుంది. అంటే వారిలో తెలివి కొంతమేరకే ఉంటుంది, మిగిలిన భాగం అంతా కూడా తెలివి కానిదవుతుంది. ఈ నామం యొక్క అర్థం చెప్పుకునేటప్పుడు మనం ఆ విధంగా చెప్పేటువంటి జ్ఞానాన్ని కలిగినటువంటి మూర్తి అని కాదు, జ్ఞానమును మూర్తిగా దాల్చినటువంటి తల్లి అని చెప్పుకోవాలి. దీన్ని బట్టి అమ్మవారి స్వరూపమంతా కూడా జ్ఞానస్వరూపం. జ్ఞానం లేని భాగం అంటూ ఉండదు. జ్ఞానమనంగానే పరిమితంగా ఒక శాస్త్రానికి సంబంధించినటువంటిదే జ్ఞానం కాదు, వివిధ విషయాలకి శాస్త్రాలకి సంబంధించినటువంటి జ్ఞానమంతా కూడా రూపం దాల్చింది అని అర్థం చెప్పుకోవాలి. జ్ఞానమును మూర్తిగా దాల్చినటువంటి తల్లి అని ఈ నామానికి మనం అర్థం చెప్పుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం జ్ఞాన విగ్రహాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.